రింగు పడ్డలు ఐదు ఉన్నట్టున్నాయి. శ్రీకాంత్ అవునా శ్రీకాంత్ మొత్తం అవే ఉన్నాయి ఐదు. ఎంత కోటి చెప్తున్నావునా?
నలభై.
ఒకటి నలభై. ఒక్కటి వచ్చి నలభై చెప్తున్నానా? ఐదు రింగులే ఉన్నాయి చూడు. లచ్చ ఇసోటి తీసుకోపోయినా బేఫికరప్ప, పెద్దవి తీసుకోపోయినా మరి అవి ఎంతగానో చెప్తున్నారు మరి ఒకటేసారి.
ఇంటికాడ ఉంటాయండి అది.
అవునా?
ఇంటికాడ ఉంటాయండి.
మీ నంబర్ ఇస్తే పెడతా, ఓకేనా? ఎక్కడన్నా మీది?
Parigi.
Pariya? Vikarabad వేసుకొస్తే తీసుకుంటారా అన్న ఎవరన్నా? అన్న ఇగో ఐదు పడ్డలు ఉన్నాయి మొత్తం రింగులు. ఎవరికైనా కావాలంటే అన్న వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇస్తా, ఫోన్ చేయండి. అన్న నీ కాంటాక్ట్ నెంబర్ చెప్పన్నా.
Nine five one five eight one two six five seven.
Nine five one five eight one two six five seven. ఏం పేరన్నా?
Shankar.
Shankar. అన్న మీకు కావాలంటే అన్న వాళ్ళ ఇంటి దగ్గర ఇలా ఉంటాయంట, మీరు ఫోన్ చేయండి. నేను ఇలా స్క్రీన్ పైన పెడతా. ఐదు పడ్డలు ఉన్నాయి. ఫిక్స్ రేట్ అయితే ఏముండదన్న, మాట్లాడితే తగ్గుతాడు. చూడండి.